Very good morning అండి. ఇవాళ పొత్తులకు సంబంధించి చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి. కానీ వాటి గురించి మాట్లాడుకోబోయే ముందు ఒక ఇంట్రెస్టింగ్ కథనం సాక్షిలో వచ్చిందండి, దాంతో మొదలు పెడతాను. అదేంటంటే, ఏపీలో రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల ధృవీకరణ పత్రాల మీద సీఎం గారి ఫోటో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, నవరత్నాల లోగో ఇవన్నీ వేసుకొని వాటిని పంపిణీ చేస్తున్నారు. అవన్నీ అధికారిక పత్రాలు, రాష్ట్ర ప్రభుత్వ పత్రాలు. అంటే ఏపీ గవర్నమెంట్ ఉన్నంత వరకు ఆ పత్రాలు ఉంటాయి. ఆ పత్రాల మీద సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది. దీని మీద చాలామంది కూడా మరి ఆందోళన వ్యక్తం చేశారు, అభ్యంతరం వ్యక్తం చేశారు. దాని గురించి నేను కూడా గతంలో చాలాసార్లు మాట్లాడాను. ఎందుకంటే మీరు ఈ ధృవీకరణ పత్రాల మీద, ఆస్తి పత్రాల మీద కూడా యాక్చువల్గా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేసుకుంటున్నారు, క్యాస్ట్ ధృవీకరణ పత్రాల మీద వేసుకుంటున్నారు. ఇట్లా ప్రతి పత్రం మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎట్లా వేస్తారు? ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడో మారుతుంటుంది, ముఖ్యమంత్రులు మారుతుంటారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ లోగో తప్ప మరేమీ ఉండకూడదు దాని మీద యాక్చువల్గా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ప్రభుత్వాన్ని తన సొంత ఆస్తిలాగా, తన పార్టీ కింద ఉన్నట్టుగా, సర్వకాలం ఎల్లకాలం ఉంటుంది అని చెప్పి భావిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. దీని మీద చాలామంది గతంలో మాట్లాడారండి. ఈ విధంగా ధృవీకరణ పత్రాల మీద సీఎం జగన్ ఆయన ఫోటో వేసుకోవచ్చా? అది ప్రభావితం చేయడం కాదా? ఎస్పెషల్లీ ఎన్నికలు వచ్చినప్పుడు ఏంటి పరిస్థితి? ఎన్నికలు వచ్చినప్పుడు ఆ కుల ధృవీకరణ పత్రాలని, ఆస్తి పత్రాలని బయట పారేయరు కదా. సో చాలా ఇష్యూస్ ఉన్నాయి ఇందులో. దీని మీద పోతుల బాలకోటయ్య అని చెప్పి ఆయన గతంలో జర్నలిస్టు, ఈ మధ్యకాలంలో మరి ఒక యాక్టివిస్ట్గా మాట్లాడుతున్నాడు. దాంతోపాటు ఆయన ఎస్సీ ఎస్టీ సంఘానికి కూడా ఒక సంఘానికి కూడా నాయకుడు. ఆయన ఏపీ హైకోర్టులో ఒక కేసు వేశారు. ఆ కేసు హియరింగ్ సందర్భంగా నిన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కొన్ని కామెంట్స్ చేసింది అని చెప్పి సాక్షి పత్రికలో వచ్చిందండి. మరే పత్రికలో చూడాలి నేను ఇది. కాబట్టి సాక్షి పత్రికలో వచ్చింది ఎంతవరకు వాస్తవం అనే దాని మీద నాకు పూర్తిగా అనుమానాలు ఉన్నాయి. అయినా కూడా కోర్టుకు సంబంధించిన వ్యవహారం కాబట్టి దీని పూర్తి అబద్ధాలు రాసి ఉండరు అనేటువంటి భావనతోటి నేను దీని మీద కామెంట్ చేస్తున్నా. అదేంటంటే, కోర్టు వారు నిన్న ఈ పో పోతుల బాలకోటయ్య గారు వేసినటువంటి పిటిషన్ మీద కొన్ని వ్యాఖ్యలు చేశారట. ఏమిటి ఆ వ్యాఖ్యలు? ఇలాంటివన్నీ రాజకీయ ప్రయో ప్రజా ప్రయోజన వ్యాజ్యాలే, ఇలాంటివన్నీ రాజకీయ ప్రయోజన వ్యాజ్యాలే, ఇలాంటివన్నీ రాజకీయ ప్రయోజన వ్యాజ్యాలే అని అన్నారట వారు. ధృవీకరణ పత్రాలపై సీఎం ఫోటో, నవరత్నాల లోగో ఉంటే నష్టమేంటి అని కూడా అన్నారట. దీనివల్ల ప్రజల హక్కులు ఎలా ప్రభావితం అవుతాయి అని ప్రశ్నించారట. పిటిషనర్ను నిలదీసిన హైకోర్టు సీజే ధర్మాసనం, ఇది మామూలు ధర్మాసనం కూడా కాదు, ప్రధాన న్యాయమూర్తి గారు ఉన్నటువంటి ధర్మాసనం. సరే, కౌంటర్ దాఖలకి ప్రభుత్వానికి గడువు ఇచ్చారనుకోండి, అది పక్కన పెడితే వీరిచ్చినటువంటి రిపోర్టు ప్రకారం అంటే వీరు తమకు అనుకూలమైనటువంటి అంశాలను ఇచ్చుంటారు, వేరే అంశాలు ఇచ్చి ఉండరు. అయినప్పటికీ కూడా అసలు ఇటువంటి కామెంట్స్ చేసిందా కోర్టు? ధృవీకరణ పత్రాల మీద ఒక సీఎం తన ఫోటో వేసుకుంటే దానివల్ల ప్రజల హక్కులు ఎలా ప్రభావితం అవుతాయి అనేటువంటి ప్రశ్న వేసిందా? సీఎం ఫోటో లేక నవరత్నాల లోగో అంటే ఒక పార్టీ యొక్క లోగో అది, అది గవర్నమెంట్ లోగో కాదండి నవరత్నాల లోగో, అయితే వైఎస్ఆర్సీపీ వారి వారి పార్టీ యొక్క లోగో అది. సో ఈ లోగో ఉంటే, ఈ ఫోటో ఉంటే నష్టమేంటి అని ప్రశ్నించిందా, అది నిలదీసిందా పిటిషనర్ని అనేటువంటి ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వీరిచ్చిన వార్త ప్రకారం రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలకు జారీ చేసే కుల స్థానికత జనన ధృవీకరణ పత్రాలపై ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటో, నవరత్నాల లోగో ముద్రించడం వల్ల ప్రజల హక్కులు ఎలా ప్రభావితం అవుతాయని హైకోర్టు ప్రశ్నించింది. వాటిపై సీఎం ఫోటో, నవరత్నాల లోగో ఉంటే పిటిషనర్ హక్కులు ఎలా ప్రభావితం అవుతాయని ప్రశ్నించింది. ముఖ్యమంత్రి ఫోటో ఉంటే వచ్చే నష్టం ఏంటని నిలదీసింది. ఎన్నికల సమయంలో దాఖలు చేసే ఇలాంటి వ్యాజ్యాలన్నీ రాజకీయ ప్రయోజన వ్యాజ్యాలే అవుతాయని వ్యాఖ్యానించింది. ఇలా కనుక వ్యాఖ్యానించి ఉంటే హైకోర్టు వారు అది పూర్తిగా తప్పని నా ఉద్దేశం అండి. ది ఇది పూర్తిగా ఖండనార్హం. ఎందుకంటే ఒక పౌరుడిగా నా యొక్క సర్టిఫికెట్ మీద ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, ఇదేమీ రాచరికం కాదు, ఇది ప్రజాస్వామ్యం. అతను ఐదేళ్లకు ఎన్నుకున్నారు, ఐదేళ్ల తర్వాత అతనిపై ఇంకొక అతను వస్తాడు. అతని యొక్క ఫోటో వేసుకుంటే అలా ఫోటో వేయడానికి వీల్లేదు అని చెప్పి నేను కోర్టుకు వెళితే కోర్టు వారు దీనిని రాజకీయ ప్రయోజన వ్యాజ్యం అని కామెంట్ చేశారు అంటే అది పూర్తిగా తప్పు వారు కనుక చేసి ఉంటే. ఈ వ్యవహారంలో కౌంటర్ దాఖలకు ప్రభుత్వానికి మరింత గడువునిచ్చిందన్నారు. తదుపరి విచారణను ఎనిమిది వారాలకు వాయిదా వేసింది. ఎనిమిది వారాలంటే ఏంటండి, ఎలక్షన్లు అయిపోతాయి. అంటే ఎలక్షన్ అయిపోయే వరకు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అన్ని పత్రాల్లో ఉండొచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదు. ఎన్నికలు జరిగేటప్పుడు, ఓటు వేసేటప్పుడు ప్రజలు వారి యొక్క ఆస్తి పత్రాల మీద, వారి కుల ధృవీకరణ పత్రాల మీద సీఎం గారి ఫోటో అట్లానే ఉంటుందన్నమాట. కోర్టు వరకు ఎటువంటి అభ్యంతరం లేదన్నమాట. అది అంటే మన ప్రజాస్వామ్యం, మన న్యాయ వ్యవస్థ ప్రస్తుతం ఏ స్థాయిలో ఉన్నాయి, ఏ స్థితిలో ఉన్నాయి అని అర్థమవుతోందండి చూస్తే. ఎనిమిది వారాలకు మీరు వాయిదా వేస్తే ఆ కేసుని ఈ లోపల ఎన్నికలు అవుతాయి, రావాల్సిన ప్రయోజనం వచ్చేస్తుంది అధికారంలో ఉన్న పార్టీకి. ఆ తర్వాత ఏ నిర్ణయం వస్తే ఏంటి? ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ రావు రఘునందన్ రావు ధర్మాసనం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది అన్నారు. ఆ తర్వాత వీరేమడిగారు, కేసు వేసినటువంటి పోతుల బాలకోటయ్య గారు, జగన్మోహన్ రెడ్డి ఫోటో, నవరత్నాల లోగో ముద్రించడాన్ని చట్టవిరుద్ధంగా ప్రకటించి వాటిని ముద్రించకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ. ఇందులో ఏంటండి తప్పు? ఈ రెండు కూడా వ్యాలిడ్ ప్రజాస్వామ్యంలో. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేసుకోవడానికి వీల్లేదు ప్రభుత్వ పత్రాల మీద. వాటిని చట్టవిరుద్ధంగా ప్రకటించమని అడిగితే వాటిని ముద్రించకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరారు వారు. ఎవరు? Amaravati బహుజన సొసైటీ అధ్యక్షుడట పోతుల బాలకోటయ్య గారు. దీని మీద వీటిని పరిశీలించిన ధర్మాసనం ధృవీకరణ పత్రాలపై సీఎం ఫోటో, నవరత్నాల లోగో ఉంటే నష్టం ఏముందని ప్రశ్నించింది. అసలు పిటిషనర్ ఎవరైనా ఆరా తీసింది. పిటిషనర్ ఎవరైతే ఏంటండి, ఎవరైనా కావచ్చు. దానికి ఏంటి, ఏ రకమైన లోకస్ స్టాండింగ్ కావాలి ఇటువంటి ఇష్యూస్కి? ఈ ఈ ఇష్యూ ఏంటి, ప్రజలందరికీ సంబంధించింది, ఒక పాలసీ ఇష్యూ ఇది. ప్రభుత్వ పత్రాల మీద అప్పుడు పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి తన సొంత ఫోటో వేసుకోవచ్చా, వారి భార్య ఫోటో వేసుకోవచ్చా, వారి పిల్లల ఫోటో వేసుకోవచ్చా, వారి తండ్రి గారి ఫోటో వేసుకోవచ్చా అనేది ప్రశ్న ఇక్కడ. దానికి పిటిషనర్ ఎవరైతే ఏంటి, పిటిషనర్ ఎవరైనా ఆరా తీసిందట.
పిటిషనర్ ఎస్సీ ఎస్టీ సంఘం అధ్యక్షుడని వారి న్యాయవాది తెలిపారు. ముఖ్యమంత్రి ఫోటో లోగో వల్ల ఎన్నికల సమయంలో ప్రజలు ప్రభావితం అవుతారని అన్నారు. కరెక్ట్, అది హండ్రెడ్ పర్సెంట్. ఎలా ప్రభావితం అవుతారన్న ధర్మాసనం ఇంకేం చెప్తా ఉండేదానికి? ఏమంటే ముఖ్యమంత్రి ఫోటో అక్కడ ఉండటం ఎన్నికల్లో ప్రభావితం అవుతారంటే క్లియర్గా ఎన్నికల్లో ప్రభావితం అవుతారు. ఎందుకంటే మీరు ఎన్నికల సంఘం వాళ్ళు నిబంధనలు ఎందుకు పెట్టారు మరి? ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి లేక అధికారులు అందరూ కూడా వాళ్ళు ఇండిపెండెంట్గా పనిచేయాలి, ముఖ్యమంత్రికి ఆ సమయంలో పాలసీ డెసిషన్లు తీసుకునేటువంటి అధికారం లేదు, వారు శంకుస్థాపన చేయడానికి లేదు, ప్రారంభోత్సవాలు చేయడానికి లేదు అని చెప్పి నిబంధనలు ఎందుకు పెట్టారు? ప్రజలు ఎందుకు ప్రభావితం అవుతారని చెప్పి కోర్టు ప్రశ్నిస్తుందా మరి ఆ నిబంధనలకు వ్యతిరేకంగా? తెలియదు. ఎన్నికల సమయంలో దాఖలు చేసే ఇలాంటి వ్యాజ్యాలన్నీ రాజకీయ ప్రయోజన వ్యాజ్యాలు అవుతాయని ఘాటుగా వ్యాఖ్యానించిందట. ఇది సాక్షి వారి ఇంటర్ప్రిటేషనా, నిజంగా కోర్టు వారు ఇట్లా అన్నారా అనేది ఒక పెద్ద ప్రశ్న. కానీ ఇలా కనుక అని ఉంటే హైకోర్టు అది పూర్తిగా తప్పండి, అది ప్రజాస్వామ్యానికి గొడ్డలి వేటు లాంటిది ఇటువంటి ఇట్లా మాట్లాడడం కోర్టు ఒకవేళ మాట్లాడి ఉంటే. ఎందుకంటే ఇది ఎన్నికల సమయానికి సంబంధించిన అంశమే కాదండి. అసలు ఎన్నికలు లేకపోయినా ఉన్న ప్రభుత్వ పత్రాల మీద అప్పుడు పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఫోటో ఎట్లా వేసుకుంటారు? ధృవీకరణ పత్రాల మీద, ప్రజల ఆస్తి పత్రాల మీద, ప్రభుత్వ పత్రాల మీద అనేది వ్యాలిడ్ క్వశ్చన్. ఇది ఎంతవరకు నిజమో మనకి తర్వాత డెవలప్మెంట్స్ తెలుస్తాయి. ఇంకా నేను కనుక్కుంటాను దీన్ని లోతుపాతులు, దీని గురించి భవిష్యత్తులో కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందండి. ఇక నేను ఇంతకుముందు చెప్పినట్టు పొత్తులకు సంబంధించి చాలా డెవలప్మెంట్స్ జరగబోతున్నాయి ఇవాళ. అదేమిటంటే బీజేపీ వారి పిలుపుతోటి ఢిల్లీకి చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు ఇవాళ. ఇవాళ మధ్యాహ్నం వెళ్తారట. ఇవాళ ఈవినింగ్ అక్కడ బీజేపీ నాయకత్వాన్ని కలుస్తారు. బహుశా రేపు కూడా ఉండవచ్చు అన్నారు. ఇక్కడ ఏమిటంటే చెప్పుకోవాల్సిన పాయింట్స్ రెండేనండి. ఒకటి, సరే ఎన్ని సీట్లు ఇస్తారు అనేది ఒక ఒకటి అందరికీ ఆసక్తి ఉండేటువంటి అంశం. క్లియర్గా ఏమిటంటే తెలుగుదేశం పార్టీ వీలైనంత తక్కువ ఇవ్వాలి బీజేపీకి, లేకపోతే నష్టం జరుగుతుంది. అంటే బీజేపీ గెలవలేని సీట్లు అనవసరంగా ఏదో మాకు ఇన్ని సీట్లు ఉండాలి అనే పేరుతో తీసుకుంటే రేపు ఆ సీట్లు అధికార పార్టీకే వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు నిజంగా గెలిచేటువంటి సీట్లు మాత్రమే ఇవ్వాలి అనే విషయంలో క్లారిటీతో ఉంది టీడీపీ ఒకటి. రెండవది, ఈ పొత్తుకు సంబంధించి రకరకాల వ్యాఖ్యానాలు ఉన్నాయి. దీనివల్ల తెలుగుదేశం పార్టీకి నష్టమే తప్ప లాభం లేదని, లేక తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గతంలో తాము అవలంబించిన వైఖరికి వ్యతిరేకంగా బీజేపీతో మళ్ళీ చేతులు కలపడానికి వెళ్తున్నాడని, ఆయన మాట తప్పాడు, మడమ తిప్పాడు, ఇది చంద్రబాబు నాయుడు గతంలో చేశాడు ఇప్పుడు చేస్తున్నాడు అనేటువంటి విమర్శలు ఇవన్నీ ఉన్నాయి. దాంతోపాటుగా ఇవాళ రాజకీయ పరిస్థితుల్ని ప్రాగ్మాటిక్గా అర్థం చేసుకుంటే జగన్మోహన్ రెడ్డిని పదవి నుంచి దించడం అనేది ఏకైక లక్ష్యం కాబట్టి ఆ లక్ష్యం నెరవేరాలంటే ఎంతమంది సహాయం వీలైతే అంతమందిని తీసుకోవాలి. అందులో బీజేపీ మళ్ళీ మూడోసారి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళతో సఖ్యంగా ఉంటేనే మరి గవర్నమెంట్ నడపగలం తర్వాత అనేటువంటి అభిప్రాయాన్ని కూడా రావడం వల్లనే తెలుగుదేశం పార్టీ ఇట్లా చేస్తుంది అనేటువంటి వాదన, అవగాహన కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు నిజం చెప్పాలి అంటే గత కొంతకాలంగా దీని మీద రకరకాలుగా మరి స్పెక్యులేషన్ జరుగుతూ ఉన్నా కూడా కొంతమంది తిడుతున్నారు, కొంతమంది సమర్థిస్తున్నారు ఈ పొత్తుకు సంబంధించి. అయినా చంద్రబాబు నాయుడు గారు మాత్రం సంయమనంతో వ్యవహరించాడని చెప్పాలండి. మొత్తం వ్యవహారంలో ఏ ఎక్స్ట్రీమ్కి వెళ్లకుండా సంయమనంగానే ఉన్నాడు. పరిస్థితులు ఏ రకంగా డెవలప్ అవుతాయో దాన్ని బట్టి మనం రియాక్ట్ అవుదాము, యాక్ట్ చేద్దాము అని. సో అది ఒక కొలిక్కి వచ్చినట్టుగా ఇప్పుడు అర్థమవుతోంది. సో ఇప్పుడు వచ్చిన వార్తల ప్రకారం ఏంటంటే నర్సాపురం, తిరుపతి, అరకు ఎంపీ స్థానాలు ఇద్దామని చెప్పి తెలుగుదేశం వాళ్ళు ప్రతిపాదిస్తున్నారట. ఇక బీజేపీ వారేమో రాజమండ్రి, ఏలూరు, రాజంపేటతో సహా మొత్తం ఐదు సీట్లు కావాలని చెప్పి వారు అడుగుతున్నారట. ఇప్పుడు ఏమిటంటే బీజేపీలో కనీసం అరడజన మంది ఆశావహులు ఉన్నారండి ఎంపీ సీట్లకు పోటీ చేయడానికి. సో వారందరికీ మరి అకామిడేట్ చేయడం కష్టం అవుతుంది. ఏం చేస్తారనేది చూడాలి, వాళ్ళ రేపట్లో ఈ డిస్కషన్స్లో తేలుతుంది. దీంతో పాటు పదకొండు అసెంబ్లీ స్థానాలు వాళ్ళు కోరుతున్నారు. మరి పదకొండే ఇస్తారా, కొంచెం తగ్గించడానికి ట్రై చేస్తున్నారు అని చెప్పి కూడా వార్తలు. దీంతో పాటు టీడీపీ ఫార్మల్గా ఎన్డీఏలో చేరేటువంటి అవకాశం కూడా ఉన్నది అనేది మరొక డెవలప్మెంట్ అండి. వీళ్ళు చెప్పేదాని ప్రకారం అయితే పదమూడు అసెంబ్లీ సీట్లు కోరుతున్నారట బీజేపీ. ఆంధ్రజ్యోతి వారి వార్త ప్రకారం అయితే ఐదు ఎంపీ సీట్లు, పదమూడు అసెంబ్లీ సీట్లు. వీళ్ళేమో మూడు లోక్సభ సీట్లు ఇస్తాము అని చెప్తున్నారట. అసెంబ్లీ సీట్లు ఇంకా చాలా తక్కువ ఇవ్వాలి, అన్ని సీట్లు పదమూడు సీట్లు అంటే చాలా ఎక్కువ అని. ఎందుకంటే లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో బీజేపీకి పదమూడు అసెంబ్లీ సీట్లు ఇచ్చారు పొత్తులో భాగంగా తెలుగుదేశం వాళ్ళు. అప్పుడు బీజేపీ నాలుగు చోట్ల గెలిచింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం తగ్గించి తీసుకోవాలి నిజంగా గెలిచే సీట్లని అని టీడీపీ కోరుతోంది అనేది వార్త అండి. ఇప్పటికే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు ఆల్రెడీ ఢిల్లీలో ఉన్నారండి. ఎందుకంటే అమిత్ షా గారు బుధవారం ఢిల్లీలో చాలామందితో చర్చలు జరుపుతున్నారు రాష్ట్ర నాయకత్వాలతోటి. అందులో భాగంగా పురంధేశ్వరి గారితో కూడా నిన్న చర్చలు జరిపారు. వారు ఉన్నారు. ఇంకా శుక్ర శనివారాల్లో బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశం జరగబోతోందట. అందులో మరి అభ్యర్థులు కూడా ఖరారు చేస్తారట, లోక్సభ అభ్యర్థులను కూడా. ఏమైనప్పటికీ ఓవరాల్గా ఏంటంటే బీజేపీ యొక్క ఫోకస్ అంతా కూడా లోక్సభ సీట్ల మీద ఉంది కాబట్టి బహుశా లోక్సభ సీట్లు వీలైనన్ని ఎక్కువ అడిగి అసెంబ్లీ సీట్లు తగ్గించుకునేటువంటి అవకాశం ఉంది అనేది సమాచారం అండి. ఇక తెలుగుదేశం పార్టీలో మరి పొత్తు కారణంగా కానివ్వండి, ఇతరత్రా కానివ్వండి, అనేక చోట్ల సీట్ల గొడవలు నడుస్తున్నాయి. అందులో ప్రధానమైనది అందరికీ తెలిసింది మైలవరం. మైలవరంలో మరి దేవినేని ఉమామహేశ్వరరావు గారు సీనియర్ లీడరు. ఆయన చాలా కోపంగా ఉన్నాడు. ఎందుకంటే వసంత కృష్ణప్రసాద్ చేరిన తర్వాత ఆయనకే మైలవరం అని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో దేవినేని ఉమాని బుజ్జగించడానికి తెలుగుదేశం నాయకులు చాలా ట్రై చేస్తున్నారు. అయితే ఇప్పుడు మరి అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడారు నిన్న దేవినేని ఉమాతోటి, ఆయన కన్విన్స్ చేశారు. కాబట్టి దేవినేని ఉమాని బహుశా ఆయన పెనమలూరు అడుగుతున్నారట. ఒకవేళ మైలవరం కాకపోతే దాని మీద ఆలోచిస్తోంది తెలుగుదేశం పార్టీ అనేది ఒక ఒక అంశం. అక్కడ వసంత కృష్ణప్రసాద్కి ఖరారైనట్టే మైలవరంలో. అది కాకుండా మరొక పెద్ద డెవలప్మెంట్ ఏంటంటే మహాసేన రాజేష్ పి గన్నవరంలో పోటీ చేయడం లేదు అని. ఏంటంటే ఇక్కడ కొన్ని వివాదాలు నడుస్తున్న విషయం తెలుసు అక్కడ. అంటే గతంలో మహాసేన రాజేష్ చాలా వ్యాఖ్యలు చేశాడు. దీని మీద చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటేనండి, మహాసేన రాజేష్ కానివ్వండి, కొలికపూడి శ్రీనివాసరావు కానివ్వండి, యాక్టివిస్టులు కాబట్టి యాక్టివిస్టులు ఎప్పుడు కొంచెం ఎక్స్ట్రీమ్గా మాట్లాడతారు. గతంలో వీళ్ళు వైసీపీకి అనుకూలంగా, టీడీపీకి వ్యతిరేకంగా చాలా మాట్లాడారు. మాట్లాడినప్పుడు టీడీపీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేశారు. కానీ అదొక్కటే కాదు, దాంతోపాటు ఇతర నాయకుల మీద, తర్వాత సామాజికంగా అనేక అంశాల మీద వాళ్ళకున్న అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అందులో హిందూ అంశం మీద కూడా మహాసేన రాజేష్ దళిత పాయింట్ ఆఫ్ వ్యూలో ఏవో చాలా విమర్శలు చేశాడు. తెలుగుదేశం వరకు ఒక అడ్వాంటేజ్ ఉందండి. తెలుగుదేశం పార్టీ కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, తను తిట్టినా కూడా పరిస్థితులను అర్థం చేసుకొని వాళ్ళు కొంత దాన్ని సీరియస్గా తీసుకోరు. ఇప్పుడున్న పరిస్థితులు ఏమిటి, ఇవాళ మనకి క్యాండిడేట్ ఎంతవరకు నిలబడతాడు అనే అంశాన్ని తీసుకుంటారు. ఆ నేపథ్యంలో వాళ్ళు దాన్ని పట్టించుకోలేదు. కానీ మిగతా అంశాల్లో కొంత కంట్రవర్సీ వచ్చింది మహాసేన రాజేష్ విషయంలో. దానికి తోడు మహాసేన రాజేష్ అంటే బహుశా వైసీపీ వాళ్ళు కూడా కొంత భయపడుతున్నారు. ఇతను ఎమ్మెల్యేగా గెలిచి వస్తే అసెంబ్లీలో మరి కొంచెం కష్టం తట్టుకోవడం, ఇతను ఎలా పడితే అలా మాట్లాడేస్తాడు అనేటువంటి భయం కూడా ఉంది, కొంత ఎక్స్పోజ్ చేస్తాడు అనేటువంటి భయం కూడా ఉంది. ఈ నేపథ్యంలో నాకు తెలిసి వైసీపీ వాళ్ళే భారీ ఎత్తున చాలా ప్రచారం చేశారండి. అతను చాలామంది శత్రువులు ఉన్నారు. ఎందుకంటే నాకు కూడా చాలా వచ్చినాయి అతని మీద వీడియోలు. దాన్ని బట్టి తనకు చాలామంది శత్రువులు ఉన్నారు అక్కడ అని చెప్పి అర్థమవుతోంది. ఏమైనప్పటికీ మహాసేన రాజేష్ తనంతట తానే వైదొలుగుతాను అని చెప్పి మరి టీడీపీ నాయకత్వానికి చెప్పారట. ఆయనకు ఎదురైన సమస్యపై చంద్రబాబు నాయుడు విచారం వ్యక్తం చేశారు. ఆయనకు భవిష్యత్తులో మంచి అవకాశాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు అని జ్యోతి వార్త అండి. సో అందువల్ల ఆయన పోటీ చేసే అవకాశం లేదు, అక్కడ వేరే వాళ్ళకి అవకాశం ఇస్తారు. బహుశా మాజీ ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావుకి పి గన్నవరంలో అవకాశం రావచ్చు అనేది సమాచారం. ఇంకా కిమిడి కళా వెంకటరావు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇద్దరు సీనియర్ లీడర్స్ టీడీపీలో. అయితే ఇద్దరు కొంచెం మరి వయసు అయిందంత యాక్టివ్గా లేరు అనేది ఒకటి, రెండోదేమో వారికి వ్యతిరేకత ఉందా ఆయా నియోజకవర్గాల్లో అనే భావంతో వాళ్ళు గెలిచే అవకాశాలు తక్కువ ఉన్నాయేమో అనేటువంటి భావంతో అవి ప్రకటించాల. సో దానికి సంబంధించి కూడా ఇంకా చర్చలు జరుగుతున్నాయి అనేది ఒకటి. ఇక గంటా శ్రీనివాసరావు ఎట్టి పరిస్థితుల్లో భీమిలీలో పోటీ చేయాలని చెప్పి పట్టుబడుతున్నారు. కానీ ఆయన చీపురుపల్లికి ఒప్పిస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అని చెప్పి వార్త అండి. అదేవిధంగా కోవూరులో, నెల్లూరు జిల్లా, అక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ మధ్యనే చేరాడు కదా, ఆయన భార్య ప్రశాంత్ రెడ్డి గారు, ఆవిడకి కోవూరు సీటు ఇవ్వబోతున్నారు అనేది మరొక వార్త. ఈ ప్రశాంత్ రెడ్డి గారు యాక్చువల్గా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మరదలేనండి. అట్లాగనే రామనారాయణ రెడ్డి గారిని ఆత్మకూరులో నిలబెట్టాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తోంది అని, అలాగే పల్నాడు జిల్లా పెదకూరపాడులో మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్కి తిరిగి అవకాశం ఇవ్వాలని చెప్పి అక్కడ అక్కడ లోక్సభ అభ్యర్థిగా ఉన్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు ఇతరులు కోరుతున్నారు. కానీ పార్టీ వాళ్ళు ఇంకా ఒక నిర్ణయం తీసుకోలేదు అనేది ఒకటి. గురజాలలో మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావునే అభ్యర్థిగా కొనసాగించే అవకాశం ఉంది అని చెబుతున్నారు. ఇంతవరకు ప్రకటించలేదు ఆయన అభ్యర్థిత్వాన్ని కూడా. సో ఇవన్నీ కొన్ని డెవలప్మెంట్స్ అండి. ఇక మరొక డెవలప్మెంట్ ఏంటంటే జనసేన కొంతమంది అభ్యర్థులను ప్రకటించింది. వాళ్ళకి ఇచ్చినటువంటి ఇరవై నాలుగు సీట్లలో మిగతా సీట్లు కూడా ఖరారు చేశారు అనేది మరొక వార్త. నిన్న చంద్రబాబు నాయుడు తోటి పవన్ కళ్యాణ్ గారు గంటన్నర పాటు భేటీ అయ్యారు నిన్న ఉదయం. సో ఈ సందర్భంగా ఈ సీట్లు కూడా ఖరారు అయినట్టుగా తెలుస్తోంది. బహుశా చంద్రబాబు నాయుడు గారితో కూడా ఆయన క్యాండిడేట్ క్యాండిడేట్స్ గురించి కొంత చర్చించినట్టున్నారు, వీళ్ళు వీళ్ళు అనుకుంటున్నాము అని చెప్పి. సో విశాఖలో నాలుగు, తూర్పుగోదావరిలో ఐదు, పశ్చిమ గోదావరిలో ఆరు, కృష్ణాలో రెండు, శ్రీకాకుళం, విజయనగరం, గుంటూరులో ఒక్కొక్కటి, ప్రకాశం, అనంత, చిత్తూరు, కడపలో కూడా పోటీ చేసే అవకాశం ఉంది, అక్కడ కూడా కొన్ని సీట్లు. పెందుర్తి, అమలాపురం అమలాపురంపై కొనసాగుతున్న కసరత్తు. ఇవండి ఈ వార్తలు.